క్రింది వాటిలో లార్డ్ డల్హౌసీకి సంబంధం ఉన్న అంశం? ఆన్సర్ ఆప్షన్ టూ, రాజ్య సంక్రమణ సిద్ధాంతం. అవధ్పై సైన్య సహకార పద్ధతిని అమలు చేసిన సంవత్సరం? ఆన్సర్ ఆప్షన్ వన్, పద్దెనిమిది వందల ఒకటవ సంవత్సరం. బహదూర్ షా జాఫర్ మరణ అనంతరం రాజకుటుంబం నివాసాన్ని ఎర్రకోట నుంచి మరొక ప్రాంతానికి మారుస్తాం అని ప్రకటించిన గవర్నర్ జనరల్ ఎవరు? Answer option three, Lord Dalhousie. పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రజా తిరుగుబాటు సమయంలో గవర్నర్ జనరల్ ఎవరు? Answer option one, Lord Canning. Bahadur Shah Zafar Mughal రాజుల్లో చివరివాడు, అతని వారసులను కేవలం యువరాజులుగా మాత్రమే పిలుస్తాం అని ప్రకటించిన వారు? Answer option three, Lord Canning. పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రజా తిరుగుబాటు సమయంలో మొఘల్ చక్రవర్తి ఎవరు? Answer option four, Bahadur Shah Zafar. Company సైన్యంలో పనిచేయాలంటే అవసరమైనప్పుడు సముద్ర ప్రయాణం చేయాలి అని బ్రిటిష్ కంపెనీ ఏ సంవత్సరంలో చట్టం చేసింది? ఆన్సర్ ఆప్షన్ త్రీ, పద్దెనిమిది వందల యాభై ఆరవ సంవత్సరంలో. పద్దెనిమిది యాభై ఏడు ప్రజా తిరుగుబాటుకు క్రింది వాటిలో ఒకటి కారణం కాదు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, తమకు అనుకూలమైన వారికి వ్యాపార రాయితీలు ఇవ్వడం అనేది పద్దెనిమిది యాభై ఏడు ప్రజా తిరుగుబాటుకు సంబంధం కాదు. క్రైస్తవ మతంలోకి మారడాన్ని సులభతరం చేస్తూ బ్రిటిషర్లు ఏ సంవత్సరంలో చట్టం చేశారు? ఆన్సర్ ఆప్షన్ వన్, పద్దెనిమిది వందల యాభై సంవత్సరం. మజీ ప్రవాస్ అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? Answer option one, Vishnubhat Godse. పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రజా తిరుగుబాటును ప్రథమ భారత స్వతంత్ర సంగ్రామం అని పేర్కొన్నది ఎవరు?
Answer option three V D Savarkar. Mangal పాండేను ఉరితీసిన సంవత్సరం? ఆన్సర్ ఆప్షన్ వన్ పద్దెనిమిది వందల యాభై ఏడు ఏప్రిల్ ఎనిమిదిన. సిపాయిల తిరుగుబాటు ఏ ప్రాంతంలో పద్దెనిమిది వందల యాభై ఏడు మే పదిన ప్రారంభమైంది? Answer option two Meerut. క్రింది వారిలో సిపాయిల తిరుగుబాటులో పాల్గొన్న జమీందార్ ఎవరు? Answer option four Kunwar Singh. క్రింది వాటిలో సిపాయి నుండి సుబేదార్ వరకు అన్న రచనకు సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఈ పుస్తక రచన పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో పూర్తయింది అనే వాక్యం సరికాదు. బహదూర్ షా జాఫర్ చేసిన ఏ పని తిరుగుబాటు ఉధృతికి కారణమయ్యింది? Answer option one Bahadur Shah భారత్లోని పాలకులకు లేఖలు రాయడం. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు జరిగిన ప్రాంతాలు, వాటికి నాయకత్వం వహించిన వారిని జతపరచండి. Answer option one Awadh Lucknow Begum Hazrat Mahal, Bihar Kunwar Singh, Jhansi Lakshmibai, Kanpur Nana Saheb. క్రింది వారిలో చివరి పీష్వా ఎవరు? ఆన్సర్ ఆప్షన్ త్రీ రెండో బాజీరావు. తనను తాను పీష్వాగా ప్రకటించుకొని పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటులో పాల్గొన్న బాజీరావు దత్త కుమారుడు. Answer option two Nana Saheb. Rani Avantibai Lodhi ఏ ప్రాంతంలో తిరుగుబాటుకు నాయకత్వం వహించింది? Answer option three Ramgarh. ఢిల్లీలో సిపాయిలకు నాయకత్వం వహించిన బఖ్తా ఖాన్ ఏ ప్రాంతానికి చెందినవాడు? Answer option three Badauni.
క్రింది అంశాలను పరిశీలించి సరైన వాక్యాలను ఎంచుకోండి. స్టేట్మెంట్ ఏ, లక్నోలో వాజిద్ అలీషా తర్వాత బిర్జిల్ ఖాదిల్ నవాబుగా ప్రకటించుకున్నారు. స్టేట్మెంట్ బి, పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు సమయంలో బహదూర్ షా జాఫర్ను భారతదేశ చక్రవర్తిగా ప్రకటించారు. స్టేట్మెంట్ బి, సలీంగఢ్ కోట ఎర్రకోటకు సమీపంలో ఉంది. స్టేట్మెంట్ డి, పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటులో ముస్లిం పాలకుల పాత్ర కీలకం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరి అయినవే. తాంతియా తోపే కింది ఏ ప్రాంతంలో జరిగిన సిపాయిల తిరుగుబాటుకు తన సహాయాన్ని అందించారు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కాన్పూర్ మరియు ఝాన్సీ ప్రాంతాలలో. క్రింది వారిలో నానా సాహెబ్ ముఖ్య అనుచరుడు. Answer option one Tantia Tope. క్రింది వాటిలో పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటును అదుపు చేసిన మొదటి ప్రాంతాలను వరుసగా గుర్తించండి. Answer option one Delhi, Kanpur, Lucknow, Jhansi. Meerut తరువాత సిపాయిల తిరుగుబాటు ఏ ప్రాంతంలో జరిగింది? Answer option one Delhi. భారతదేశంలో బ్రిటిష్ ప్రభుత్వ పాలన ప్రారంభమైన సంవత్సరం? ఆన్సర్ ఆప్షన్ టూ పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో బ్రిటిష్ పార్లమెంట్ చేసిన చట్టానికి సంబంధించి క్రింది వాటిలో సరి అయినది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవే. ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన రద్దయింది. భారత వ్యవహారాల కార్యదర్శి అనే మంత్రిని ఏర్పాటు చేశారు. భారత గవర్నర్ జనరల్ను వైస్రాయ్గా మార్పు చేశారు. ఏ ప్రాంతంలోకి ప్రవేశించడానికి సిపాయిలు కాశ్మీర్ గేట్ను పేల్చివేశారు? Answer option four Delhi. రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని రద్దు చేసిన సంవత్సరం? ఆన్సర్ ఆప్షన్ టూ పద్దెనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం. ఖుర్దా తిరుగుబాటుకు నాయకుడు ఎవరు?
Answer option four Jagabandhu Vidyadhara Mahapatra. పద్దెనిమిది వందల పదిహేడు మార్చి ఇరవై తొమ్మిదిన పైక్స్ ఏ ప్రాంతంలోని పోలీస్ స్టేషన్పై దాడి చేశారు? Answer option two Banapur. Jagabandhu ఏ గిరిజన జాతితో కలిసి పూరిని స్వాధీనం చేసుకున్నారు? Answer option three Kond. Khurda తిరుగుబాటును అణచివేయడానికి నియమించిన ఆంగ్ల అధికారి? Answer option one Martindale. క్రింది వాటిలో తైపింగ్ తిరుగుబాటుకు సంబంధించి సరికానిది? Answer option four. Awadh ప్రాంతంలో మరణించిన బ్రిటిష్ ప్రధాన కమిషనర్ ఎవరు? Answer option four Henry Lawrence. క్రింద ఇచ్చిన ప్రతిపాదన వివరణను చదివి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ప్రతిపాదన ఏ పద్దెనిమిది యాభై ఏడు తిరుగుబాటు అనంతరం గోర్ఖాలు, సిక్కులు, పఠాన్లు సైన్యంలో నియమించుకున్నారు. వివరణ: గోర్ఖాలు, సిక్కులు, పఠాన్లు పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు సమయంలో తిరుగుబాటు అణచివేయడానికి కృషి చేశారు. ఆన్సర్ ఆప్షన్ వన్ ఏ ఆర్లు సరైనవి, ఏకు ఆర్ సరైన వివరణ. కుర్దా తిరుగుబాటు జరిగిన సంవత్సరం? ఆన్సర్ ఆప్షన్ వన్ పద్దెనిమిది వందల పదిహేడవ సంవత్సరం. పద్దెనిమిది వందల అరవై రెండులో బహదూర్ షా జాఫర్ ఏ జైలులో మరణించాడు? Answer option two Rangoon jail. Hindu, Muslim మతాలను రూపుమాపాలనే ఉద్దేశంతో బ్రిటిషర్లు ఎనభై నాలుగు నియమాలు తయారు చేశారని ఎవరు తెలియచేశారు?
Answer option three Vishnubhat Godse. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు సమయంలో క్రింది ఏ ప్రాంతానికి మహిళా నాయకత్వం వహించలేదు? Answer option three Kanpur.